ఫార్మా చరిత్రలోనే ఎన్నడూ చూడనంత విషాదం ఇది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఇప్పటికీ 39 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ సంఖ్య ఇంకా ఎంతకి పెరుగుతుందో అంచనా వేయలేని పరిస్థితి. కొడుకుని కోల్పోయి ఒకరు, భర్తని కోల్పోయి ఇంకొకరు, నాన్న ఏమయ్యాడో తెలియక ఇంకొకరు, తమ్ముడి ఆచూకీ తెలియక వేరొకరు. పాశమైలారం ఘటన తర్వాత ఆసుపత్రి దగ్గర, మార్చురీ దగ్గర ఎవరిని కదిలించినా కన్నీళ్ల ధారలే. మృతుల్లో ఎక్కువ మంది పేద మధ్యతరగతి వర్గాల వారి. బాధితులకు సహాయం చేయడానికి ప్రత్యేకంగా హెల్ప్ లైన్ ఏర్పాటు చేశారు. అయినప్పటికీ అక్కడ కూడా ఎవరి గురించి ఒక ఖచ్చితమైన సమాచారం దొరకట్లేదు. మిస్ అయిన 43 మంది ఏమయ్యారో ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. ఆ దృశ్యాలు చూస్తే వాళ్ళ ఆవేదన మనకు అర్థమవుతుంది. ఊహించని ఘటన ఒక్కసారిగా జీవితాల్ని తలకిందులు చేసేసింది. రోజులాగానే పని కోసం అని చెప్పి వాళ్ళు ఫ్యాక్టరీకి వెళ్ళారు. కానీ అక్కడ ఊహించని విధంగా జరిగిన బ్లాస్ట్లో ఇప్పటికీ మనకు అందుతున్న సమాచారం ప్రకారం 39 మంది ప్రాణాలు కోల్పోయారు. 43 మంది ఆచూకీ ఇంకా తెలియట్లేదు. 43 మంది ఏమయ్యారో తెలియట్లేదు. శిథిలాల కింద ఉన్నారా లేదా వాళ్ళంతా ప్రమాదం నుంచి బయటపడి ఇంకెక్కడికైనా సేఫ్ ప్లేస్కి వెళ్ళారా? ఒకవేళ అలా వెళ్ళుంటే తమ వాళ్ళకి ఫోన్ చేసి ఆ విషయం చెప్తారు కదా, కానీ అలాంటి ఫోన్ కాల్స్ ఏమీ రాలేదే. అంటే వాళ్ళు ఎక్కడున్నట్టు అర్థం కాక వాళ్ళు ఎలా ఆర్తనాదాలు పెడుతున్నారో మనం చూడొచ్చు.